అండి అందరికి నమస్కారము. ఇప్పుడు స్కూల్స్ ఓపెన్ అయినాయి కదండి. పిల్లలకి మార్నింగ్ టిఫిన్ చేయాలంటే ఏం చేయాలో అని ఒకటి హడావిడి ఉంటుంది. ఇప్పుడు నార్మల్గా దోశ వేయాలంటే ఒక రోజు ముందు బియ్యం నానబెట్టాలి, రుబ్బాలి, పెట్టుకోవాలంటే కొంతమంది ఇంటికాడ ఉన్న పేరెంట్స్కి అయితే సరిపోతుంది, కానీ జాబ్కి వెళ్ళే వాళ్ళకైతే కుదరదు. అందు గురించి అని ఇన్స్టెంట్ దోశ లాగా ఇప్పుడు నార్మల్ గోధుమ పిండితోని దోశ 5 మినిట్స్లో వేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలో చూద్దాం ఇప్పుడు.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇన్స్టెంట్గా గోధుమపిండి దోశ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు గోధుమపిండి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మీ రుచికి సరిపడా ఉప్పు తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మంచిగా దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇంకొంచెం వాటర్ పడుతుంది. ఇందులో కొన్ని వాటర్ చేతితోనైతే మంచిగా మొత్తం కలుస్తుంది. మంచిగా మొత్తం ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి మొత్తం. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ వస్తే చాలండి, ఇంత మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం దోశ పోద్దాం దీంతో. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని కొంచెం హీట్ అయ్యేదాకా ఉంచుదాము. ఇప్పుడు పెనం హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం ఆయిల్ ఎందుకు వేసుకో, మామూలు దోశనైతే ఆయిల్ వేసుకోకపోయినా సరిపోతుంది, కానీ దీనికైతే కంపల్సరీగా ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే ఇది గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి అతుక్కోకుండా ఉండడానికి ముందుగా ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇట్లా మనం స్లోగా అనాలి. సిమ్లో పెట్టి కాల్చాలి ఫ్రెండ్స్, పెద్దగా అయితే మాడిపోతుంది.
చూడండి ఫ్రెండ్స్, దీనికి ఇప్పుడు స్పెషాలిటీ ఏంటంటే ఇటు చూస్తే దోశ, ఇటు తిప్పితే చపాతీ. పిల్లలు చపాతీ సడన్గా చపాతీ కావాలంటే దీన్ని తిప్పేస్తే సరిపోతుంది, కాదు దోశ కావాలంటే ఇట్లా వేస్తే అయిపోతుంది. ఎంత ఈజీ. ఓకే అండి, రెడీ అయిపోయింది మనది గోధుమ పిండి దోశలు. ఇక మొత్తానికైతే ఇట్లా రెడీ అయిపోయినాయి. దీన్ని ఇట్లా పల్లి చట్నీ వేసుకొని తింటే బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇంట్లో ఒకసారి పిల్లలకి ఇట్లా రెడీ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.